ప్రభుత్వాన్ని నడపడం అంటే అనేక ఇబ్బందులు ఎదురవుతాయి, సవాళ్లు ఉంటాయి, సమస్యలు పలకరిస్తాయి. వాటిని ఎదుర్కొంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించినప్పుడే అసలైన పాలనా దక్షత బయటపడుతోంది. అందుకు CM Revanth reddy చక్కటి ఉదాహరణ. మెట్రో ట్రైన్ విస్తరణ పనులకు కేంద్రం ఆమోదం తెలపడం రేవంత్ పాలనా దక్షతకు తార్కాణం. మెట్రో ట్రైన్ విస్తరణ విషయంలో Revanth Sarkar తీసుకున్న చర్యలపై కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ప్రశంసించడంతో పాటు మెట్రో రైలు విస్తరణకు తాము పూర్తిగా సహకరిస్తామని హామీ ఇచ్చారు. Telangana రైజింగ్ 2047 లక్ష్య సాధనలో తాము కూడా భాగస్వామ్యులం అవుతామని వ్యాఖ్యానించారు. Congress పార్టీ అధికారంలో ఉన్న telangana కు బీజేపీ అధికారంలో ఉన్న కేంద్రం ఇలాంటి హామీ ఇవ్వడం నిజంగా విశేషమనే చెప్పాలి.
उस सिस्टम में to step in by the central government थोड़ी कठिनाई थी, लेकिन वो मैं Revanth reddy जी को बधाई दूंगा कि उन्होंने इस कठिनाई को दूर कर दिया है और अब बहुत जल्दी हम सेंट्रल गवर्नमेंट की ओर से यहाँ के मेट्रो में अपनी जो पार्टिसिपेशन है पूरी करेंगे।
రాజకీయ పరంగా చూస్తే కేంద్రంలో రాష్ట్రంలో వేరువేరు పార్టీలు అధికారంలో ఉన్నాయి. విధానాల పరంగా, సిద్ధాంత పరంగా పూర్తి వైరుధ్యమైన పార్టీలు కూడా. అయితే కేంద్ర ప్రభుత్వంతో సమన్వయంతో వ్యవహరిస్తేనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని భావించిన Revanth Sarkar అదే పందాను కొనసాగిస్తోంది. మెట్రో ట్రైన్ విస్తరణ మాత్రమే కాదు, వివిధ ప్రాజెక్టులకు అనుమతులు సాధించే విషయంలో, వివిధ పెట్టుబడులకు క్లియరెన్స్ తెచ్చే విషయంలోనూ ఇతర రాష్ట్రాల కంటే ముందంజలో ఉంది. CM Revanth reddy సారథ్యంలోని telangana సర్కార్ అవసరాన్ని బట్టి ప్రధానితో సహా కేంద్ర మంత్రులను కలిసేందుకు ఎలాంటి భేషజాలు లేకుండా ఢిల్లీ వెళ్లి సాధిస్తున్నారు CM Revanth reddy. జీసీసీల ఏర్పాటు, futurecity నిర్మాణం, రహదారుల అభివృద్ధి ఇలా అనేక అంశాలను ఉదాహరణగా చెప్పవచ్చు.
గతంలో మెట్రో రైలు నిర్మించింది Congress అధికారంలో ఉన్నప్పుడు. ఈనాడు ఫేజ్ 2 మెట్రో రైలు కూడా నిర్మించాలని నాగోల్ నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి ఓవైసీ హాస్పిటల్, ఓవైసీ హాస్పిటల్ నుంచి చాంద్రాయన్ గుట్ట, చాంద్రాయన్ గుట్ట నుంచి మైలార్దేవపల్లి, అక్కడి నుంచి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కు మెట్రో రైలు ప్రతిపాదనలని మనం పనులు మొదలు పెట్టుకుంటున్నాం.
ఈ విషయంలో బీఆర్ఎస్ సర్కార్ పూర్తిగా విఫలమైంది. 2014 నుంచి మొదలు ప్రతి అంశంలోనూ కేంద్రంతో పేచీలు పెట్టుకుంది. రాష్ట్రాభివృద్ధిని గాలికొదిలి సొంత లాభాల కోసం పనిచేసింది కూడా. సామాన్యుడికి ఉపయోగపడే మెట్రో విస్తరణ విషయాన్ని మర్చిపోయి మెట్రోని నష్టాల్లోకి నెట్టేందుకు పరోక్షంగా కారణమైంది. గ్రేటర్ Hyderabad నగరానికి మెట్రో విస్తరణ ఎంత అవసరమన్నది వివరించి కేంద్రం నుంచి సానుకూల నిర్ణయం వచ్చేలా చేయడంలో సక్సెస్ అయ్యారు telangana CM Revanth reddy. మొత్తం మీద సమన్వయంతో పనిచేస్తేనే రాష్ట్ర ప్రగతి సాధ్యమని గ్రహించిన Revanth Sarkar తన రాజకీయ చాణక్యతతో ప్రాజెక్టులు సాధిస్తోంది. Revanth Sarkar పాలనా విధానాన్ని చూసి కేంద్రం కూడా ప్రశంసించకుండా ఉండలేకపోతోంది.